అందరికీ నమస్కారం. బబ్బు వాళ్ళ డాడీ చనిపోయిన తర్వాత బబ్బుకి ధైర్యం చెప్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇక ముందు కూడా బబ్బుని ధైర్యం చెప్పుకుంటూ ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా పేరు పేరుతో అందరినీ వేడుకుంటున్నాను.
బాబు నా అన్వేషణ, మేము ఈ సిచ్యువేషన్లో ఈ వీడియో తీస్తున్నామంటే నీకోసమే. ఈ రోజున బాబుని అయ్యో బాబు అని అంటున్నావు. అంతకన్నా ఫస్ట్ చేసిన వీడియోలోని పోక్సో యాక్ట్ అని ఎందుకు మాట్లాడినావు? ఆ? నువ్వు ఆ రోజు పోక్సో యాక్ట్ అని మాట్లాడడం వల్లనే ఈ రోజు నా ఇంట్లోని నా భర్త చనిపోయాడు. బయట పది మంది నాలుగు విధాలు మాట్లాడబట్టి దాని గురించి టెన్షన్ పడి బీపీ పెంచుకొని నెత్తి నెత్తిలో నరాలు, బ్రెయిన్లో నరాలు క్లాట్ అయ్యి రోజు రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ కాక బ్రెయిన్ డెడ్ అయి చనిపోయాడు. కేవలం నువ్వు చెప్పిన ఆ పోక్సో యాక్ట్ వల్లనే ఇదంతా జరిగింది. ఇది నీకు ఎంతవరకు న్యాయం? నువ్వు మాట్లాడు, బెట్టింగ్ యాక్ట్స్ కోసం ఎంతవరకు మాట్లాడతావు మాట్లాడు, కానీ ఈ పోక్సో యాక్ట్ అని ఎందుకు తీసావు? నువ్వు ఆడవాళ్ళు సగం బట్టలు వేసుకుని పక్కన పెట్టుకొని తీసిన వీడియోల కన్నా వందలుగా ఉన్నాయా అని? నువ్వు చేసే వీడియోలు ఎట్లుంటాయో నీకు తెలీదా? ఆ ఊరు ఊరు తిరగకుండా సగం సగం బట్టలు వేసుకుని ఆడవాళ్ళు తిరుగు పట్టుకొని తిరుగుతావు, దాన్ని ఏమంటారు? దాన్ని చూసి ఏం నేర్చుకోవాలి సమాజం? సమాజం ఏం నేర్చుకోవాలి? ఆ చిన్నపిల్లల కంటెంట్ చూసిన వాళ్ళందరూ ఆ మాత్రం తెలీదా ఎంత వల్గర్గా చేస్తున్నారు అన్నది? ఏడేళ్ల పిల్లగాడి నుంచి వీడు టిక్ టాక్ లో ఎంత కష్టపడ్డాడో ముందు నుంచి చేసిన జనాలందరికీ తెలీదా? ఈ రోజు నువ్వేదో మాట్లాడావనేసి నేను పట్టుకొని అందరూ మాట్లాడేసరికి ఆ నలుగురు మాట్లాడిన మాటలుగా ఆయన తట్టుకోలేక ఆలోచించి బీపీ పెరిగి బ్రెయిన్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆపరేషన్ చేయించాం. ట్రీట్మెంట్ సెవెన్ డేస్ ట్రీట్మెంట్ జరిగినా కూడా అరగంటగా అరగంటగా ఆయనకి బీపీ హై అవుతూ అవుతూ బ్రెయిన్ క్లాట్ అవడం, బ్రెయిన్ డెడ్ అవడం వల్ల చనిపోయాడు. ఈ రోజు నా ఇంట్లోని పెద్ద మనిషి లేకుండా చేసావు నువ్వు. ఎంతవరకు న్యాయం ఇది నీకు? ఇద్దరు ఆడపిల్లలతోని ఈ పిల్లడు ఇప్పుడు మొత్తం నీ బొబ్బు మీద భారం అంతా పడ్డది. ఇది నీకు న్యాయం అనిపిస్తుందా? ఈరోజు అయ్యో పాపం అని గుర్తొచ్చిందా నీకు? ఏదైనా ఒక పాయింట్ తెస్తే ఆ పాయింట్ మీద ఇప్పుడు అయ్యో అయ్యో పాపం అని మాట్లాడుతున్నావు. పోక్సో యాక్ట్ అంటే దేనికి పోక్సో యాక్ట్ వేస్తారు? కంటెంట్ ని కంటెంట్ లో చూడాలి.
మేము ఆ వీడియోలో కూడా చాలా సార్లు చెప్పినాం.
ఎన్నో ఒక వీడియోలో కాదు, ఒక వీడియోలో అయినా మేము చెప్పుకొచ్చినాం కంటెంట్ అని. నువ్వు చేసిన వీడియోలు అంత వర్గంగా ఉన్నాయా? నువ్వు పెట్టే మాటలు ఒక్కొక్క దగ్గర నువ్వు చూపించే మాటలు ఎలా ఉంటాయి? ఆడవాళ్ళ దాంట్లో ఉన్న పార్ట్స్ పేర్లు పెట్టి చూపిస్తావు నువ్వు. అంతవరకు చేసిరా పిల్లల కంటెంట్? ఈ రోజు నా భర్త ఇంట్లో చనిపోయాడంటే కేవలం నువ్వు తీసిన పోక్సో యాక్ట్ అనే మాటకి ఆయన హై బీపీ టెన్షన్తో హై బీపీ పెంచుకొని బ్రెయిన్ డెడ్ అయి చనిపోయింది. అలా ఇవ అమ్మటలు. ఈ రోజు నీకు చిన్న పిల్లగాడు బుజ్జిగాడు అని గుర్తొచ్చింది. నువ్వు ప్రమోషన్స్ కోసం మాట్లాడుతున్నావు, మాట్లాడాలి. పోక్సో యాక్ట్ అని ఎందుకు తీసావు? ఈ రోజు అయ్యో బాబు అని అనిపిస్తుందా? ఈ సిచ్యువేషన్లో మేము ఈ వీడియో చేస్తున్నామంటే నలుగురికి నా భర్త ఎలా చనిపోయాడని తెలియజేయడం కోసమే చేస్తున్నాం. ఆయన ఏం ఆరోగ్యం బాగోక కాదు, ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి కాదు. ఈ రోజు నీ వీడియో చూసాను నేను, బుజ్జిగాడు అయ్యో పాపం అని అడుగుతున్నావు. ఆ రోజున ఈ పిల్లలు ఈ కంటెంట్ ఈడు ఇలా చేస్తాను అలా చేస్తాను పోక్సో యాక్ట్ అన్నప్పుడు నీకు గుర్తు రాలేదా?
అంత వల్ల ఏ వీడియోలు అయ్యా చేశారు వాళ్ళు? మనిషి పుట్టి పుట్టినాక కొంచెమైనా ఆలోచించి అనాలి మాటలు అనేది. నిజం తెలిసి తెలియకుండా ఒక్కొక్కరు అనే మాటలకి మేము ఎంత బాధపడుతున్నామో, ఎంత నరకం అనుభవిస్తున్నామో మాకు తెలుసు. నువ్వైనా బెట్టింగ్ యాప్స్ కోసం మాట్లాడేదంటే వాటి కోసం మాట్లాడేదంటే ఇంట్లో తల్లుల దగ్గర నుంచి పిల్లలు అందరినీ తిట్టుకుంటా ఇలా పోక్సో యాక్ట్ అనుకుంటా నువ్వైతే దేశాలు దేశాలు మార్చుకుంటా తిరుగుతున్నావు.
వ్యూస్ వ్యూస్ కోసము వేరే వేరే ఛానల్లో చిన్న చిన్న క్రియేటర్స్ కూడా బబ్బు వాళ్ళ Daddy ఇట్లా చనిపోయిండు, అట్లా చనిపోయిండు.
తెలుసుకోండి, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి బాబు. నా అన్వేషణ ఇక్కడ నుండైనా ఇలాంటి మాటలు పోక్సో యాక్ట్ అని పిల్లల మీద అందం ఆపేసాయి. కంటెంట్ని కంటెంట్ లాగే చూడండి, వీడియోలో ఉన్నట్టు బయట ఉండదు. ఈ రోజున నువ్వన్న ఆ మాటకి నా ఇంట్లో పెద్ద దిక్కు లేకుండా పోయింది. నా ఆరోగ్యమా బాగోదు, ఏ రోజు ఎట్లుంటుందో. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పుడు మీ ముగ్గురు బబ్బు మీద ఆధారపడి బతుకుతున్నాం. నువ్వు బెట్టింగ్ యాప్స్ కోసం మాట్లాడు, కానీ ఇలా పోక్సో యాక్ట్ అని పిల్లల మీద పడి మాత్రం ఏడవకు.
ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నాం అంటే ఏమేమో అనుకుంటున్నారు చాలామంది, ఏమేమో ఇట్లా ఏమంటారు ఫేక్ ఫేక్ న్యూస్లు చెప్తున్నారు నాకు అందరూ, ఇట్లా చనిపోయిండు అట్లా చనిపోయిండు అని చెప్పి. ఇంకా చనిపోయిన బాధ కన్నా మాకు ఇంకా అట్లా వేరే వేరేలా ఇట్లా వేరే పోర్ట్రే చేస్తుంటే మాకు ఇంకా బాధ అనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి మేము ఒక
సరే చేసి ఎందుకు తీసినావు అని చెప్పి.
నువ్వు నేను వేరే కాము, నాలో నేను నువ్వు.